హాయ్ ఫ్రెండ్స్, మనం పెద్ద బ్లౌజ్ వచ్చేసినప్పుడు భయపడవలసిన అవసరం అయితే ఉండదు. చూడండి, పెద్ద బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని టిప్స్ అనేది ఉంటాయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ వచ్చేసి పక్కకు పెట్టేసి బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి నేను గమ్ పెట్ట అనేది ముందైతే అతికించేసేసుకున్నాను. మనకి ఈజీగా అయితే ఉంటుంది. నాకు కింద నడుం పట్టి కాడ ఇలా ఫోల్డింగ్ చేసి అయితే వచ్చేసింది క్లాత్. ఇంకా దాన్ని కట్ చేయకుండా డైరెక్ట్గా అయితే మనకి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ మరియు ఒరిజినల్ క్లాత్ను ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేసుకున్నడం వల్ల లైనింగ్ అనేది మనకు ఊడిపోకుండా ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం పైకి ఫోల్డ్ చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు వచ్చేసి మొత్తానికైతే ఇలా స్టిచ్ చేసుకోవడము కొంచెం మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, వర్క్ కూడా తక్కువ అయిపోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ హెమ్మింగ్ పట్టి కోసం అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలనుకున్నామో అంత ఈజీగా అయితే మనకు ఇలా, నాకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కాబట్టి ఈ విధంగా అయితే మనకు ఫోల్డ్ చేసుకున్నాను. ఒకవేళ లేదనుకుంటే నార్మల్గా నడుం బెల్ట్ అనేది వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు డబుల్ స్టిచ్ మనకి పెద్ద కుట్ట అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేస్తాం కదా, ఇప్పుకోవడానికి మళ్ళీ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను డాట్స్ అనేది వేస్తున్నాను బ్యాక్ సైడ్. మనకు డాట్స్ వేసినప్పుడు మిడిల్లో అయితే కరెక్ట్గా మనకు సైడ్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ కానుండి మనకు మిడిల్ నెక్ మిడిల్లో అయితే మనం పట్టేసుకొని డాట్స్ వేసుకున్నామంటే షోల్డర్ పైకి వచ్చేస్తుంది. 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ వరకు అయితే వేసేసుకోవాలి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కొంచెం హైట్ పెంచుకోవడం వల్ల చాలా బాగుంటుంది, భుజాలు జారకుండా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నేను రెండో సైడ్ కూడా ఇలా డాట్స్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. సేమ్ అదే విధంగా మనం ఫస్ట్ ఎట్లా పెట్టామో సేమ్ అదే విధంగా అయితే ఇలా అయితే పెట్టేసుకోండి. మనం హాఫ్ ఇంచ్తోనైతే కంపల్సరీగా మనం హాఫ్ ఇంచ్తోనైతే వేసుకోవాలి. ఒక సైడ్ హాఫ్ ఇంచ్, ఒక సైడ్ మనకు హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ వేసినా కానీ మనకి షోల్డర్ అనేది జారినట్టుగా అవుతుంది. కరెక్ట్గా చూసుకొని అయితే మనము హాఫ్ ఇంచ్తోనైతే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే మొత్తానికి ఇలా అయితే వేసాను కదా. మనకి డాట్స్ అనేది ఇలా అణిగి ఉండడానికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ నేను నార్మల్గా చూపిస్తున్నాను వేసుకోవాలని, ఇక్కడ నేను వేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే మనకు హ్యాండ్స్ అయితే చూడండి, హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో. దీనికి వచ్చేసి నాకు క్లాత్ అనేది మనకు హ్యాండ్స్కు తక్కువగా ఉంది, అందుకోసమని మనకి ఇలా ఈ విధంగా బార్డర్ మందం కన్నా ఒక 1 ఇంచ్ అనేది నేను ఉంచేసుకొని పైపింగ్ అనేది చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ బ్లౌజులకి కొంచెం మనకి ఫ్యాన్సీ బ్లౌజులు వస్తాయి కదా, ఏ బ్లౌజులకైనా ఫ్యాన్సీ అనే కాదు, ఇప్పుడు ఏ బ్లౌజులకైనా కానీ కొంచెం పైపింగ్ వేసుకోవాలనుకునే వాళ్ళు వేసి ఇవ్వడం వల్ల చాలా అయితే లుక్ వస్తుంది, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి గంపెట్ అనేది అతికేచేసుకున్నాను. సైడ్కి మనకి ఏ విధంగా స్టిచ్ అనేది లేదండి.
చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ షేప్ బెల్ట్ కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. 3 లేయర్స్తోని ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ అయితే మనకు పైపింగ్ వేయడానికి టోటల్గా మొత్తం వేయడానికి అయితే ఒకేసారి అయితే వేసుకుందామని పక్కకు పెట్టేశాను. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనం సమానంగా ఇలా కట్ చేసుకోండి. రెండు షేప్ బెల్ట్లను కలిపి మనం సమానంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఏ మాత్రం హెచ్చు తగ్గులు ఉన్నా కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తూ ఉంటాయి. ముందు మన షేప్ బెల్ట్ను ఎప్పుడైనా కానీ చెక్ చేసుకొని మనకి ఎక్కడ ఎక్కువ ఉన్నది ఎక్కడ తక్కువ ఉన్నది అనేది చెక్ చేసుకుంటూ ఒకసారి కట్ చేసుకున్నామంటే మనకు నీట్గా ఉంటుంది, ఒకే సైజులో వస్తాయండి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకొని అయితే పక్కా పెట్టేసుకున్నాం కదా. ఇక షేప్ బెల్ట్ అయిపోయినాక డాట్స్ అనేది వేస్తున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఫ్రంట్ పార్ట్లో డాటు మన పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచెస్ వరకు అంటే డబల్ ఫోల్డ్తోనే మనకి 2 ఇంచెస్ అండి, డబల్ ఫోల్డ్తోని 2 ఇంచెస్. చూడండి, హైట్ కూడా తక్కువగానే మనకు ఇది లావుగా ఉన్న వాళ్ళు కాబట్టి హైట్ అనేది ఫిల్ట్ తక్కువగా ఉంచడమే కొంచెం బెటర్. ఎందుకంటే డాట్ అనేది హైట్ తక్కువగా ఉండడం వల్ల రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఒకవేళ హైట్ ఎక్కువగా పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకు ఇలా కోప్ షేప్లో అయితే వస్తుందండి. చూడండి, కొన్ని కొన్ని టిప్స్ అనేది చాలా అయితే ఉంటాయండి డాట్స్ ఏ విధంగా వేయడం వల్ల కూడా. చూడండి, నేనైతే 2.5 అయితే పెట్టేసుకున్నాను. అంటే మనకి ఖర్చుతోని కలిపి, ఖర్చు కాక 2.5 తీసుకున్నాను, ఖర్చుతో కలిపి 3 ఇంచెస్ వరకు అయితే వచ్చేస్తుంది. చూడండి, మొత్తానికైతే ఇలా డాట్స్ వేసాం కదా. మనకు మెయిన్ డాట్ అనేది వేసిన తర్వాత దాన్ని మనం బేస్ చేసుకొని దాన్ని స్ట్రేట్గా ఇలా మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఆ మధ్యలో కూడా మనం ఇలా డాట్ వేసుకోండి. ఇది కూడా హాఫ్ ఇంచ్తోనైతే వేస్తాము. మనం ఫస్ట్ మెజర్మెంట్ అనేది తీసేసుకుంటాం కదా ఇంతవరకు అనేది, దాన్ని బట్టి మనం వేసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మన షేప్ బెల్ట్ కూడా, సారీ అండి, మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసినప్పుడు కూడా మనం కరెక్ట్ సైజులో అయితే వేయాలి. డాట్స్ వేసేటప్పుడు కూడా మనకు రెండు సమాన సైజులో వేసుకోవాలి. రెండు సైడ్లు మనకు front part, left part, right part రెండు ఒకే విధంగా వచ్చేటట్టుగా సమానంగా మనం ఫస్ట్ లెఫ్ట్ది ఏ విధంగా వేసామో రైట్ పార్ట్లో కూడా సేమ్ అదే విధంగా డాట్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మనకు ఎక్కువ తక్కువ వేసినా అంటే మనకు ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా అయితే వస్తుంది. మనం డాట్స్ వేసేటప్పుడే ఒకసారి చెక్ చేసుకుంటూ ఏది ఎంతవరకు వేసాము అనేది చూసుకుంటూ అయితే మనము ఈ విధంగా మనం డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా సమానంగా వచ్చేసింది కదా. దీనికి వచ్చేసి మనకు ఇప్పుడు షేప్ బెల్ట్ అటాచ్ చేయడమే. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనకు సమానంగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని అయితే మనకు మనం పైన అనేది ఇట్లా కట్స్ లాగా ఇచ్చుకున్నాం కదా, ఆ షేప్ వచ్చేటట్టుగా మనకు పెట్టేసుకొని ఇలా మన కింది డాట్ వేసాం కదా, ఆ డాట్ అనేది లోపల వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మన కుట్టులో కిందికి పడ్డదంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు, ఇరుక్కుపోయినట్టుగా వస్తుంది. అందుకోసమనే డాట్ వేసిన క్లాత్ అనేది పైకి ఫోల్డ్ చేసుకొని మనము కింద షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, సమానంగా అన్నీ మనకి ఏ విధంగా ఉందా లేదా అనేది రెండింటిని అయితే వేసేసాను. షేప్ బెల్ట్ వేసేసిన తర్వాత మనం ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా మనం ముందే చెక్ చేసుకొని వేసుకున్నామంటే మనకి ఏది ఎక్కువ ఉన్నది అనేది తెలిసిపోతుంది. మళ్ళీ అయితే మనం మొత్తం వేసిన తర్వాత మళ్ళీ తీరా మనకు నెక్ ఎక్కువగా వచ్చింది కదా అనిపిస్తుంది. అలా రాకుండా ఇలా చెక్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు స్టిచ్ చేసుకోండి. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ను లోడింగ్ చేస్తున్నాను. మనకు మొత్తాన్ని అయితే చెక్ చేసుకున్నాను, అంత పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకుంటూ మొత్తానికి వేసుకున్నామంటే మన షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా మనకు ఒక ఫోల్డ్తోని లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు షేప్ బెల్ట్ కూడా లోడింగ్ అనేది వచ్చేస్తుంది. కచ్చ కనిపించకుండా బ్లౌజ్ నీట్గా కనిపిస్తుంది, మనకు ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. బ్లౌజ్ నీట్గా ఉన్నప్పుడు ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది కదా. చూడండి, ఇప్పుడు మనము మనకు ఎడ్జ్ మీద మనకు చివర్లో మాత్రమే మనం స్టిచ్ పడేటట్టుగా చూసుకోవాలి. కింద కూడా మనము ఏమాత్రము లోపల వైపుకి వేసినా కానీ మనకు కుట్టు మీద పడకుండా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మనకు పై లోపల వైపుకు కొంచెం మనకు ఎడ్జ్ల మీద మనకు ఇదివరకు ఇంతకుముందు వేసిన కుట్టు మీదకి అయితే మనము ఈ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ అలా మనం ఫోల్డ్ చేసుకొని మనం ఇంతకుముందు కుట్టు వేసాం కదా, అదే కుట్టు మించెల్లి మనం వేసుకుంటూ రావాలి. మనం ఏమాత్రం లోపల వైపుకు తీసేసినా కానీ మనకు మనం సీదా సైడ్ చూస్తే మాత్రము కుట్టు అనేది ఎక్స్ట్రా ఇట్లా మనకు పైకి ఎక్కువగా వేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అదే ఎడ్జ్ల మీదకి వేసినామంటే నీట్గా కనిపిస్తుందండి. చూడండి, చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ ఫినిషింగ్ అనేది. మనకు షేప్ బెల్ట్ ఇలా నేర్చుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి అయితే నేను షేప్ బెల్ట్ మొత్తం వేసిన తర్వాత కూడా ఒకసారి మనకు షేప్ బెల్ట్ ఎంత వచ్చింది అనేది చెక్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఉక్స్ పట్టి, కాజా పట్టి ఒకవేళ మనకి ఎక్కువ వచ్చినట్టుగా అసలు ఎక్కువ రావద్దు అని అనుకుంటే ఒక టిప్ అనేది ఉన్నదండి. చూడండి, మనకు సైడ్స్ కూడా మనకు ఏ విధంగా వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మనం సమానంగా వచ్చేటట్టుగా అయితే చూసుకున్నామంటే మనకు రెండింటిని ఇలా మనం పర్ఫెక్ట్గా జాయింట్ అనేది వస్తూ ఉంటాయి. ప్లస్ గుర్తు రావడానికి ముందుగా మనం ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకు ప్లస్ గుర్తు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ముందే అన్నీ చెక్ చేసుకొని ఇలా మనం ఎక్కడ ఎక్కువ తక్కువ ఉన్నది అనేది చూసుకొని కట్ చేసుకోవడమేనండి.
చూడండి, అంత సమానంగా పెట్టేసి మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒక్కసారి బ్లౌజు మనం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చినప్పుడు కస్టమర్ అనేది ఎక్కడికి పోరండి, మన దగ్గరికే మళ్ళీ వస్తూ ఉంటారు. నేను వచ్చేసి ఇక్కడ కాజాపట్టి అనేది వేసేస్తున్నాను. కాజాపట్టి కోసం క్లాత్ మనకి మన బ్యాక్ సైడ్ నుండి వస్తుంది కదా, బ్యాక్ సైడ్ నెక్ కట్ చేసినప్పుడు ఆ నెక్ క్లాత్ని అయితే నేను నెక్ క్లాత్ని మాత్రమే యూజ్ చేస్తాను, వేరే క్లాత్ని అయితే యూజ్ చేయను. చూడండి, ఒకవేళ మనకు నెక్ క్లాత్ చిన్నగా ఉంటాయి కదా, అప్పుడప్పుడు మనకు బోట్ నెక్ అవి ఇవి తీసుకున్నప్పుడు అయితే నెక్ క్లాత్ దొరకాయి కాబట్టి అప్పుడు మాత్రమే నేను బయట క్లాత్ అనేది యూజ్ చేస్తాను. లేకుంటే రౌండ్ నెక్ వచ్చినప్పుడు ఆ నెక్ క్లాత్ని యూజ్ చేస్తాను. అదైతే కరెక్ట్గా సరిపోతుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఆ క్లాత్. చూడండి, ఈ విధంగా మనము కింది నుండి అయితే వేసేసాం కదా, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు, పైనుండి కూడా వేసుకోవచ్చు. మనకు ఏది అనువుగా ఉంటే అదైతే ట్రై చేయొచ్చండి. చాలా ఈజీ మెథడ్లో పెద్ద బ్లౌజ్ వచ్చిందని భయపడవలసిన అవసరం లేదు. డాట్స్ కాడ కొంచెం డిఫరెన్స్గా ఉంటే అన్నట్టు అనిపిస్తే మనకు ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఒకసారి చెక్ చేసుకుంటూ మనకి ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నామంటే మనకు పెద్ద బ్లౌజ్ కూడా భయపడవలసిన అవసరం లేదు, ఈజీగా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ నెక్స్ట్ ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను కదా. ఇప్పుడు నేను కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టీలో కూడా మనకి కొంచెం చిన్న మార్పు అనేది ఉంటుందండి. అదేంటంటే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు ఎప్పుడు కానీ ఎంతో కొంత అయితే మనకు ఎక్కువ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం ఉక్స్ పట్టి అనేది లోపల వైపు వేస్తాం కాబట్టి మన క్లాత్ అనేది ఎక్కువ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ముందే రాకుండా ఉండడానికి ఇలా మనం ఉక్స్ పట్టి కోసం మనకి ఈ విధంగా క్లాత్ వేస్తాం కదా, వెనకాల నుండి మనం క్లాత్ వేసినప్పుడు ఇలా ఒత్తి పట్టుకొని మనకి మన టెన్షన్ వైపు మనకు ఒత్తి పట్టుకొని ఉండండి. క్లాత్ అనేది సాగిపోకుండా ఉంటుంది, ఉక్స్ పట్టి కూడా పెద్దగా రాకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది టిప్ అనేది. నేను రీసెంట్గా ఈ విధంగా చూశాను, ట్రై కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. ఏ ఉక్స్ పట్టికి కూడా మనకు ఎక్కువ వచ్చినట్టుగా అనిపించదు. చూడండి, ఇప్పుడు నేను వేసేసాను కదా, చూపిస్తాను. ఒక లైనింగ్ మనకు ఫోల్డ్ చేసిన లైనింగ్ మాత్రమే ఎక్స్ట్రా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, మనకి ఈ విధంగా మధ్యలో కూడా ఒక డాటను పెట్టుకోవడం వల్ల మన కుసుపట్టి కాడ ఫోల్డింగ్ రాకుండా వంకర తిరగకుండా చాలా నీట్గా వస్తుంది. మనం ఇలా స్టిచ్ చేసుకొని చూడండి, మొత్తానికి మనం ఫస్ట్ అయితే మనకి ఇలా పెట్టుకొని ముందు ఇలా వేసుకోవడం వల్ల కుట్ట అనేది ఊడిపోకుండా ఉంటుందండి. మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ డబుల్ ఫోల్డ్తోనైతే సేమ్ మన ఉక్స్ పట్టి క్లాత్ కూడా నేను బ్యాక్ పార్ట్ నుండే తీసేసుకుంటాను. లైనింగ్ క్లాత్ను ఉక్స్ పట్టి కోసము, ఒరిజినల్ క్లాత్ను కాజా పట్టి కోసం అయితే యూజ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఏ విధంగా వచ్చిందో మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా సేమ్ అదే విధంగా వస్తూ ఉంటాయి.
మనం చెక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంతవరకు వేసిన లైనింగ్ మాత్రమే ఎక్స్ట్రా వచ్చేసింది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మనకు బిగినింగ్స్కి అయితే. మనకు హుక్స్ పట్టి ఎక్కువ వచ్చిందని నెక్ కట్ చేయడం వల్ల నెక్ అనేది పెద్దగా అవుతుంది, బ్లౌజ్ అనేది మనకు షోల్డర్ జారిపోతూ ఉంటుంది. ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ముందు చెక్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనకు షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. Shoulder back side front side రెండు కలిపి ఇలా షోల్డర్ పెట్టేస్తున్నాను. ఒక విషయం గమనించాలి ఏంటంటే మనం గమ్ పెట్టుకొని ఉండడం వల్ల ఒక స్టిచ్ అనేది మనకు ఈజీగానే అయిపోయిందని, ఇలా స్టిచ్ అనేది లేదు, టైం కూడా సేవ్ అవుతుంది. అందుకోసమని కొంచెం గమ్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అన్ని క్లాత్ల కంటే మనకు ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా జారే క్లాత్లకు అయితే మనకు ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మనకు తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తానికైతే ఇలా వేసాం కదా. ఇక్కడ మనం చెక్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మనకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చినప్పుడు మనకి ఈ విధంగా కరెక్ట్ ప్లేస్లో అయితే పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉన్నది కదా అని పైకి జరపడం వల్ల మనకు సంకల లోతు అనేది తగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉన్నది కదా అని కింద సైడ్కి అనేది పెట్టేసి పైకి జరిపాను కదా, మనకు ఫ్రంట్ అనేది లోతు అనేది తగ్గిపోయింది. ఆ విధంగా తగ్గిపోకుండా ఉండడానికి మనకి ఎప్పుడైనా కానీ మనం ఫ్రంట్ పార్ట్ లోతును చూసుకొని మన కిందికి జరపాలి. ఇప్పుడు చూడండి, నేను లోతును చూసుకొని కిందికి జరిపిన దానివల్ల మనకు ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ వచ్చింది, ఫ్రంట్ పార్ట్లో వచ్చింది. మనకు ఎక్స్ట్రా అనేది ఫ్రంట్ పార్ట్లో వచ్చింది. ఈ విధంగా చెక్ చేసుకుంటే మన కటింగ్ అనేది మళ్ళీ కట్ చేయకుండా ఉంటుంది. మనకు లోతు వచ్చింది కదా అని మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేస్తే మనకు బ్లౌజ్ అనేది పట్టేసినట్టుగా అవుతుంది. చూడండి, ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మన ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ తీసుకోవాలి అంటే మనకు మధ్యలో డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఒక డాట్ పెట్టుకోవడం వల్ల
ఈ విధంగా మధ్యలో అయితే డాట్ అనేది పెట్టేసుకోవాలి. డాట్ పెట్టుకోవడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అదే మన బ్యాక్ పార్ట్లో ఎక్కువ వచ్చినప్పుడు మన నడుం పట్టి ఉంటుంది కదా, ఆ నడుం పట్టి కాడ తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో డాట్ వేస్తున్నాను. మళ్ళీ మనకి ఇది అడ్జస్ట్మెంట్ బట్టి ఉంటుంది, పెట్టేసుకునే అడ్జస్ట్మెంట్ డాట్ అని అంటారు దీన్ని. ఎందుకంటే మనకు కావాల్సుకుంటే పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఎక్కువ రాలేదు అని అనుకుంటే, మనకు కరెక్ట్గానే ఉంది అని అనుకుంటే నార్మల్గా ఉంచేసుకోవచ్చు. చూడండి, నాకు ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి పెట్టేసుకున్నాను. నేనైతే మళ్ళీ పెట్టేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సమానంగా అయితే వచ్చేసింది. మన బ్యాక్ సైడ్లో వచ్చినప్పుడు మన బ్యాక్ సైడ్ అయితే పట్టి ఉంటుంది కదా, అది కూడా ఒకసారి వీడియో చేస్తాను. చూడండి, ఇప్పుడు మనం కరెక్ట్గా అయితే మన రెండు సైడ్ల చెక్ చేసుకుంటూ ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకున్న వల్ల మనకు చాలా బాగా వస్తుంది, నీట్గా ఉంటుందండి. అసలు బ్లౌజ్ అనేది ఇంత రిమార్క్ రాకుండా ఉంటుంది. చూడండి,
ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు నేను షోల్డర్ పట్టి కాడ కూడా ఆది బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉంది, మనకి ఎంతవరకు కావాలి పట్టి అనేది అని చూసుకొని మనకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి మనకు ఆది బ్లౌజ్ షోల్డర్ పైన కూడా షోల్డర్ పట్టి అనేది ఎక్కువగా వస్తుంది అని అనిపించినప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటూ మనకి ఎటు సైడ్ అంటే మనకు హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మా సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్ సైడ్ కట్ చేసినామంటే మనకు నెక్ అనేది జారిపోతూ ఉంటుంది, భుజాలే ఎక్కువ అయ్యి మనకు షోల్డర్ లెంత్ ఎక్కువ అయ్యి భుజాలు జారినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. నాకు ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది. అటు మన కుట్టులోకి పోయి మార్కింగ్ చేసేసుకొని నేను షోల్డర్ పట్టి ఎంత ఉందో అనేది చెక్ చేసుకొని ఈ విధంగా మొత్తాన్ని స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్స్ కూడా మనం పెట్టినప్పుడు బ్యాక్ కింది పార్టు పైన పార్ట్ ఏ పార్ట్ కూడా మనకు సాగదీయకుండా మనం జరుపుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఎప్పుడు కానీ క్లాత్ సాగదీసినామంటే మనకు ఇలా గుంజినట్టుగా వస్తూ ఉంటాయి, క్లాత్ అనేది ముడత వస్తుంది. మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అని ఒకసారి చూసుకుంటే ఇలా మనం చెక్ చేసుకోండి. మన హ్యాండ్స్ స్టిచ్ చేసినప్పుడు కూడా షోల్డర్ పైన నుండి మనం పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఏమంత ఎక్స్ట్రా వచ్చినా కానీ కింది సైడ్లోకి అనేది వెళ్ళిపోతుంది. ఇదే విధంగా స్టిచ్ వేసాం కదా, మళ్ళీ అదే స్టిచ్ను ఈ విధంగా మనకి ఎక్కడ క్రాస్ వచ్చినా కానీ చెక్ చేసుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. మనకు సాగదీయకుండా ఉంటే మనకు బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగా అయితే వచ్చేస్తుందండి. మనం కటింగ్ ఒక రకంగా స్టిచ్చింగ్ ఒకలాగా చేస్తే మన బ్లౌజ్ అనేది సరిగా కుదరదు కదా. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మొత్తాన్ని మళ్ళీ అదే విధంగా డబల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని అయితే స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి నేను పైపింగ్ అనేది వేసేసాను. పైపింగ్ వేయడం వీడియో అయితే నేను తీయలేదు. చాలా అయితే బాగా వస్తుంది ఈ విధంగా. చూడండి, రెండింటికి అయితే మన నెక్కి హ్యాండ్స్కి ఒకేసారి అయితే పైపింగ్ వేసేసాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను కింద చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ మనం లాస్ట్లో మనకి స్టిచ్ చేస్తాం కదా సైడ్ స్టిచ్, ఆ స్టిచ్కు మనకు ప్లస్ గుర్తు రావాలంటే మెయిన్గా మనకు యాజ్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ముందే అన్ని మార్కింగ్ చేసేసుకున్నాం కాబట్టి మనకి డైరెక్ట్గా పెట్టేసుకొని ఏ సైడ్ వేసినా కానీ మనం ప్లస్ గుర్తు అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒకసారి మనం పార్ట్స్ అనేది అన్నిటిని చెక్ చేసుకుంటూ మనకి ఏది ఎంతవరకు వచ్చింది ఎంతవరకు ఉంది అనేది ఒకసారి అన్నిటిని అయితే మనం చెక్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఏదా ఉందో అదే విధంగా అయితే వచ్చేస్తుంది. మనకి ఇక్కడ వచ్చేటప్పుడు మనం హ్యాండ్స్కి అనేది స్టిచ్ చేస్తాం కదా, కచ్చా ఉంటుంది కదా, కచ్చా ఎప్పుడైనా కానీ హ్యాండ్స్కి వైపు అంటే పై వైపుకి అయితే మనం అనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల నీట్గా ఉంటుంది, కచ్చా గుచ్చుకోకుండా ఉంటుంది. చూడండి, మొత్తానికి ఓవర్లాక్ లేని వాళ్ళకు అంటే అన్నిటికైతే మనం ఓవర్లాక్ చేయలేము కదా,
అన్ని బ్లౌజులకి ఈ విధంగా మొత్తాన్ని సమానంగా ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి ముందే. అలా పెట్టేసుకొని మనకి ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఇలా అనుకుంటూ లోపల కూడా మనకి ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ అనేది సమానంగా వచ్చేటట్టుగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ ఒక స్టిచ్ సైడ్ నుండి ఈ విధంగా 3-4 స్టిచ్ అనేది వేసేసుకొని మనకు నెక్స్ట్ ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైన్గా మనకి. ఎంత అంటే మనకు ఫిట్టింగ్ రావడం చూడండి, మనకు స్ట్రైట్గా అయితే వచ్చేసింది కదా బ్లౌజ్ అనేది. ఇక్కడ చూడండి, ప్లేస్ గుర్తు కూడా కరెక్ట్గా ప్లేస్లో అయితే వచ్చేసింది. మనకి ఏ మాత్రం అనేది మనకి బ్లౌజ్ అని చూస్తేనే తెలిసిపోతుంది ఎలా వచ్చింది అనేది. దీనికి పైపింగ్ అనేది వేసేసాను నార్మల్ థ్రెడ్తోనే, అంటే నా థ్రెడ్తోనే వేసాను నార్మల్ పాదం మీద. చాలా బాగా వస్తుంది. ఎప్పుడు కానీ మనం కొంచెం పెద్ద సైజు బ్లౌజ్కి పైపింగ్ వేసినప్పుడు హెమ్మింగ్ చేయకుండా మనకు సైడ్కు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నామంటే, అంటే పైపింగ్ క్లాత్ను ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నామంటే మెడ పట్టి జారకుండా ఉంటుందండి. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. మీకు ఎలా అనిపిస్తుందో వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొత్తానికైతే ఇలా చెక్ చేసుకుంటున్నాను, మనకి ఏ విధంగా వచ్చింది అనేది, సమానంగా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. బాయ్.